మీటింగ్లో నేను కేఎల్ఆర్కి చెప్పేస్తా, మీరు మా మీరు వచ్చేస్తే నేను.
హలో సార్ నమస్తే.
నమస్తే సతీష్, ఎక్కడున్నారు?
వస్తుంటే
అదే అంటే వీడికి వస్తుండదు, ఇంకేదో ఫోన్. ఇంటికే ఇంటికే మార్నింగ్ నైన్ గంటలు వచ్చేసాను నేను. ఫైనల్ ఇప్పుడు సతీష్ మాట్లాడితే నేను చెప్పేస్తాను. అలా పిఏ.
అంటే ఇంకోటి అనుకున్నామన్నా, ముఖ్యమంత్రి గారికి ముందే ఒకటి మనం ఇంటిమేట్ చేసేసి ముఖ్య అంటే ముఖ్యులు కలిసినాక మీ త్రూ ఒక ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నాం ప్రెస్ క్లబ్ లో మీ ఆధ్వర్యంలో. ఎందుకంటే స్టేట్ కి ఒక పెద్ద విగ్రహం, స్టేట్ లో బీసీ మూవ్మెంట్ నడుస్తుంది ఇప్పుడు.
అవును అవును
ఈ మూమెంట్ లో బాపూజీ విగ్రహం, బాపూజీ గారు గతం కూడా కాంగ్రెస్ పార్టీ ప్లస్ గత ప్రభుత్వంలో వారికి ఎక్కడ ఏం పాజిటివ్ గా న్యాయం చేయలేదు.
అవును లేదు.
ఈ ప్రభుత్వం ఐడెంటిఫై చేస్తుందని ఒక వాయిస్ ఇస్తూ వారి విగ్రహం LB Nagar ప్రాంతంలో కొత్తపేటలో పెడుతున్నాం అని మీరు ఒక వాయిస్ ఇస్తే స్టేట్ వైడ్ ఉన్న బీసీ జాతిపిత అనేది రిపీట్ చేసేస్తే ఒకటి వాడక భాషలో కూడా వెళ్ళిపోతుంది.
వర్గ భాషలు తీసేద్దాం అలరు కాదు.
తీసేస్తే ఇక ఆ ముఖ్యమంత్రి గారిని కలిసి ఇప్పించినామనేసరికి అఫీషియల్స్ కూడా కొంచెం వెనక ముందు అవుతారు ఆల్రెడీ.
ఆల్రెడీ మనం స్టార్ట్ చేసినాం. మాట్లాడినాం, ఇనాగ్రేషన్ చేయడం మనం ఏర్పాట్లు అన్నీ చూస్తున్నాం. శ్రీధర్ బాబు గారితో, కేఎల్ఆర్ తోటి మనం ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి జోనల్ కమిషన్ చెప్తే, పోలీసులు చెప్తే మన పని మనం చేస్తాం. ఫోర్ వీక్ పని అయిపోతుంది. ఒకసారి టైం తీసుకుంటే ముఖ్యమంత్రి గారి దగ్గర సేమ్ రిప్రజెంటేషన్ డేట్ డేట్ ఒక రెండు మూడు డేట్లు వెళ్దాం. ఏ డేట్ కాదు ఆ డేట్ వెళ్దాం.
ఓకే
దానికి ఏంటంటే రెండు మూడు నెలలు మనం ప్రయత్నం చేస్తేనే మనం సక్సెస్ కావాలి. ఒక టూ మంత్స్ ఖచ్చితంగా జూన్ జూలై మొత్తం అదే పనులు ఉన్నాయి. తర్వాత సక్సెస్ కావాలి. ఇనాగ్రేషన్ తర్వాత మీ ఆధ్వర్యంలో.
ఓకే. ఎందుకంటే వెనక ముందు చేయడు ఆయన, పోయి శ్రీధర్ బాబుని అడుగుతాడు. శ్రీధర్ బాబు పర్మిషన్ ఇవ్వాల్సిందే, లేకపోతే మనం ఊరుకుంటాం అట్లా.
అంటే ఇది ఓపెనింగ్ కూడా అదే
చేపిద్దాం. ఇక దాని గురించి వదిలేసే ఫస్ట్ నువ్వు దాని గురించి వదిలేసే, ముఖ్యమంత్రి వస్తుంది దీనికి కావాలంతే. ఈ పర్మిషన్ రేపు కేఎల్ఆర్ని తీసుకు మీరు ఏంటిదంటే మీరు పద్మశాలీలంతా LB Nagar పద్మశాలీలంతా పోయి కేఎల్ఆర్ని కలిసేసి, నేను కేఎల్ఆర్ పైన ప్రెజర్ ఉండాలి, నువ్వు పెట్టియాలని ఆయన అని చెప్తాం. కేఎల్ఆర్ ఏం చేస్తాడు, శ్రీధర్ బాబు దగ్గరికి వచ్చేస్తాడు. నేను శ్రీధర్ బాబు దగ్గరికి వచ్చేస్తా, అక్కడ చెప్పేస్తాం. ఆ డేట్స్ కూడా ఫిక్స్ చేసేసుకున్నాం. నేను ముఖ్యమంత్రికి చెప్తా, పదివేల మందితో ఎంతమందితో మీటింగ్ పెడతా, పదివేలు మినిమం ఉండాలి.
పదివేల పైసలు
మరి గణేష్ అన్న నీ బాధ్యత నేను చెప్తున్నా. ముఖ్యమంత్రిని
ఇంకెక్కువ ఇంకెక్కువ ఎక్కువనే ఉండాలి సార్.
పదివేల మంది వస్తారు కదా, ఇది
ప్రతి అంటే ఎట్లుండాలంటే అన్న, ఇప్పుడు LB Nagar ఏరియాలో ప్రతి ఇంటికి
దాంతో పాటు మన డిస్ట్రిక్ట్
ఆ రోజు ఇరవై వేల మందిని తీసుకురావాలని మనం చెప్తాం. ఇరవై వేల మందిని మీరు అంతా ఆర్గనైజ్ చేసిండ్రు. ఇప్పుడు ఆయన చూసిన బలం చూసి అరే ఇలా పెద్దగా ఉన్నదిరా వైపాలకమని చెప్పేసి ఏమో సీజన్ ఏమో చేసి పడదు వెళ్ళిపోయాడు. రేపు పొలిటికల్ కూడా ఆయనకు అవసరం. ఆయనకు పద్మశాలి పద్మశాలి లేక బీజేపీతో ఉన్నారు ఆయన. అందుకే పద్మశాలి దగ్గరికి ఎందుకు ఎక్కువ వస్తున్నాడు, వీళ్ళని ఎట్లైనా చేసి కాంగ్రెస్కి తెచ్చుకోవాలని ఆయన తపన ఉన్నది. అట్లా అయితే మన బలం చూపెట్టినాం అనుకో, రేపు మన టికెట్లు టికెట్లు వస్తాయి. రేపు కార్పొరేషన్ ఉన్నది, రేపు ఇక్కడ మున్సిపల్ కార్పొరేషను, ఇప్పుడు హైదరాబాద్. ఇప్పుడు నేను గెలిచింది కూడా గాలి ఉల్టా ఉండే పిఆర్పికి. ఆ రోజు ఇరవై ఐదు వేల ఓట్లు ముప్పై వేల ఓట్లు సాలిడ్గా పద్మశాలి పడ్డాయి కాబట్టి గెలిచిన నేను. పిఆర్పి గెలిచిన రెండు కదా నేను, మనం లేకపోతే నేనే గెలుతుంటే. అట్లా అట్లా వచ్చిందన్న ఉన్నది. ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గర కూడా అది
ఈ మూమెంట్ లో ఉందా?
ఈ మూమెంట్లో ఉంది. ఎవరు నిలబడ్డా మనోడు శాలవుడు వేసి పడదుకున్నారు అంటున్నాడు, మంచోడు చెడ్డోడు వేసి ఏనైతే అది ఉన్నది ఫీలింగ్
మన మన మనోళ్ళకు ఒక చేంజెస్ వస్తుంది.
వచ్చింది, చైతన్యం వచ్చింది. అంటే వాళ్ళకి ఏముందంటే మా వాళ్ళు కూడా అసెంబ్లీలో ఉండాలా అన్నది ఉన్నది. లే అంతకుముందు లేకుండే, ఇప్పుడు యూనిటీ వచ్చింది. మునుగోడులో ఈ టికెట్ హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తారు మునుగోడులో. ఉంటే చేస్తారు అన్న.
మొత్తం మనం ఏం చేద్దాం,
ఎప్పుడైతే కోరుట్ల సభ అయిందో అక్కడ నుంచి యూనిటీ వచ్చింది, కోరుట్ల సభ నుంచి. ఆ తర్వాత మనం ఈడ పెట్టినాం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో.
ఎగ్జిబిషన్.
ఎగ్జిబిషన్
దాన్ని బట్టి
కరోనాలో కూడా పెట్టాను.
నేను అదే అంటున్నా, కోర్టుల సభతో వచ్చింది. ఇలా చింత ప్రభాకర్ అన్న జగ్గారెడ్డి పైన గెలవడానికి కారణం కాంగ్రెస్ గాలి ఉన్నది. కాంగ్రెస్ గాలిలో కూడా చింత ప్రభాకర్ గెలిచిండంటే ఓన్లీ పద్మశాలి ఏకమై చేసిండ్రు. సాలిడ్ గా ఎన్ని ఓట్లు ఉంటే ఒక్క ఓటు కూడా బాధపోకుండా ప్రభాకర్ అన్న ఓట్లు వేసిన.
ఐదున్నరకే ఢిల్లీ చేసా చూడు.
చేసావా? మామూలు పెట్టాను.
నేనేదో నీ చూసినా.
అదే ఫైవ్ థర్టీకే ఫోన్ రాగానే ఢిల్లీ చేసా.
రైట్ మరి బాయ్.
అయిపోయిందా? రైట్. మనం జాతిపిత అని గొప్పగా పిలుచుకునే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ సాధన కోసం ఆయన త్యాగాల గురించి ఇవాళ తెలంగాణ సమాజం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అక్కడ ఆయన విగ్రహాన్ని LB Nagar ఏరియాలో అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పేసి ఇవాళ బీసీ సంఘాలు, అదేవిధంగా పద్మశాలి సంఘం, LB Nagar పద్మశాలి సంఘం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యమైన కారణం ఏంటంటే శ్రీకాంతాచారి LB Nagar చౌరస్తాలనే ఆయన ఆత్మార్పణ చేసుకొని తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిండు. ఆ తర్వాత శ్రీపురం యాదయ్య ఒక యువకుడు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి కూడా ఆయన ఆత్మార్పణ ఉస్మానియా యూనివర్సిటీలో చేసుకున్నాడు. ఆయన కూడా ఎల్బీ నగర్కి సంబంధించిన యువకుడు. అందుకే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని, ఆ జ్ఞాపకాలని తిరిగి ఆ జ్ఞాపకాలని గుర్తుంచుకోవడానికి, ఆ జ్ఞాపకాలను తిరిగి గుర్తుంచుకోవడానికి ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, మనం జాతిపితగా పిలుచుకునే కొండా లక్ష్మణ్, మన తెలంగాణ జాతిపితగా పిలుచుకునే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని అక్కడ స్థాపించాలని, ప్రతిష్ఠించాలని చెప్పేసి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలు నిర్ణయించుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము.